ఈరోజు తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ మీద, తెలంగాణ ఉద్యమకారుల మీద ఈరోజు అవాకులు చెవాకులు చేస్తూ ఈరోజు గెటౌట్ అనే ఈరోజు ఆంధ్ర మీడియా తొత్తుగా ఉన్నటువంటి ఈరోజు ఈ ఏబిఎన్ అనే కానీ ఆంధ్రజ్యోతి పత్రిక అయినా కానీ వెంటనే తెలంగాణ సమాజానికి అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము బీఆర్ఎస్ డిమాండ్ చేస్తాం. ఖబర్దార్ రాధాకృష్ణ, అదేవిధంగా వెంకటకృష్ణ ఒకటి గుర్తుపెట్టుకొని ఈరోజు చంద్రబాబుకు ఒత్తాసు పడకదు. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే ఈరోజు తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ సమాజం మీద, తెలంగాణ మీద ఈరోజు ఈ అవాకులు చెవాకులు చెప్తారు. బిడ్డ గుర్తుపెట్టుకో వెంకటకృష్ణ, వెంటనే తెలంగాణ ఉద్యమకారులకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఈరోజు మీడియా విలువలకు ఈరోజు తుంగలో తొక్కుతున్నటువంటి ఏబిఎన్ బిడ్డాన్ని వెంటనే క్షమాపణ చెప్పకపోతే నిన్ను ఎక్కడైనా తరిమి కొడతాం. అదేవిధంగా ఈ రోజు గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల పైన, 420 హామీల పైన, ఉద్యోగ నోటిఫికేషన్ల పైన, ఫీజు పైన ఖబర్దార్ చంద్రబాబు నాయుడు, ఖబర్దార్ రాధాకృష్ణ, ఖబర్దార్ వెంకటకృష్ణ.
జోహార్ తెలంగాణ.
ఆంధ్ర ప్రాంతం వరకు తరిమి కొడతాం తెలంగాణ ప్రాంతం నుంచి ఆంధ్ర ప్రాంతం
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.